హాయ్ అండి, ఈరోజు అయితే మరి వారాహి మాత గుప్త నవరాత్రులు మూడవ రోజు. మరి ఈరోజు మూడవ రోజు ఏంటిదంటే బెల్లం పానకము నైవేద్యము, అటుకుల పాయసము, పిండితోటి దీపాలైతే చేసి పెట్టాను. చూడండి అమ్మా, ఒకసారి అమ్మని చూడండి. ఈ విధంగానైతే చేశాను మూడవ రోజు. అయితే ఏంటిదంటే ఇప్పుడు మనకు కష్టం వచ్చినప్పుడు, బాధ అనిపించినప్పుడు, మంచి జరగనప్పుడు ఏం చేస్తారంటే అయ్యగారి దగ్గరికి వెళ్తారు, పూజారి దగ్గరికి, జ్యోతిష్యుని దగ్గరికి వెళ్తారు. వెళ్తే వాళ్ళు ఏంటిదంటే మనకు ఇలా చేసుకో అమ్మా, ఇది చదువుకో, ఈ మంత్రాన్ని చదువుకో అని చెప్పి వాళ్ళు చెప్తారు కదా. అప్పుడు ఏం చేస్తాం మనం, అదే మంత్రం చదువుకుంటాం. మనకు మంచిగా అనిపించింది అనుకో, అప్పుడు ఏం చేస్తాం, మన దగ్గరికి ఎవరైనా వస్తే అయ్యో నాకు ఇట్లా కష్టం వచ్చింది, ఇట్లా అవుతుంది, అసలు మంచి జరగట్లేదు, మా ఇంట్లో ఏం బాగా జరగట్లేదు అంటే అప్పుడు మనం ఏం చేస్తామంటే ఫలాని పూజారి దగ్గరికి వెళ్ళండి, అక్కడ మంచిగా జరిగింది, మేము అక్కడికే వెళ్ళాము అని చెప్పాలి. కానీ మనం మనకి చెప్పినటువంటి మంత్రము, మాకు ఈ మంత్రం చెప్పిండు, మేము ఈ మంత్రం చదువుకుంటే బాగైంది అని చెప్పి చెప్పొద్దు. ఆ మంత్రాన్ని మనము వాళ్ళకి చెప్పొద్దు, అది చెప్పకూడదు అన్నమాట. అట్లా చెప్తే ఏమవుతుంది అంటే అది మంత్రం పని చేయదు. ఎట్లా చెప్పాలంటే అక్కడికి వెళ్ళండి, బాగా జరుగుతుంది, తను వాళ్ళకి ఏది చెప్తాడో అదే చెప్ చెప్ చేసుకోవాలి వాళ్ళు. కానీ మనం మనకి చెప్పినటువంటి మంత్రం ఎప్పుడైనా వేరే వాళ్ళకు చెప్పొద్దు. ఆ పూజారి మంచిగా చేస్తాడని అలా చెప్పండి అని ఇలా మాత్రం చెప్పకండి. ఇంకొకటి ఏంటిదంటే అమ్మవారిని పెట్టుకోవడం, గురూపదేశం తీసుకున్న వాళ్ళే అమ్మవారిని పెట్టుకోవాలి అని అంటున్నారు కదా చాలామంది. కానీ అది చాలా తప్పు. గురూపదేశం అంటే మనం యోగా క్లాస్కి వెళ్తేనో, లేకపోతే గురువు దగ్గరికి వెళ్ళి మనం జ్ఞానం నేర్చుకుంటేనేమో, సంగీతం నేర్చుకుంటేనో, ఏదో ఒకటి చేసుకుంటేనే కదా మనకు గురూపదేశం అనేది. గురూపదేశం అంటే ఏంటిది? మూడో వ్యక్తికి వినబడకుండా చెప్పేటటువంటిది గురూపదేశం కదా. మరి అట్లా చేసుకుంటేనే చేసుకోవాలి అన్నది మాత్రం నిజం కాదు. అది ఎవరైనా చేసుకోవచ్చు, భక్తి కొద్దీ ఆడవాళ్ళు చేసుకోవచ్చు, మగపిల్లలు చేసుకోవచ్చు, కన్యలు పెళ్లి కాని వాళ్ళు చేసుకోవచ్చు, చిన్న పిల్ల తల్లులు కూడా చేసుకోవచ్చు, వాళ్ళ వీలుని బట్టి. కానీ అలా మాత్రం ఏం అనుకోకండి. మరి మూడవ రోజు అమ్మవారు అయితే ఈ విధంగా చేసుకున్నాను. ఓకేనండి. మరి మీకు మరొకసారి వారాహి మాత గుప్త నవరాత్రుల శుభాకాంక్షలు అందరికీ.